భూతాత్యార్థ వినశ్యంతి దేశకాల విరోధితాః విక్లభం దూతమాసాద్య తమః సూర్యోదయే యథా. అర్ధానర్ధాంతరే బుద్ధిః నిశ్చితాపి న శోభతే. ఘాతయంతి హి కార్యాణి దూతాః పండితమానినః. ఈ శ్లోకములు సుందరకాండము 30వ సర్గ నుండి గ్రహింపబడినవి. సందర్భము: సీతాదేవితో హనుమంతుడు సంభాషించు సమయమున చేసిన ఆలోచన. ఎటువంటి దూత ఉత్తముడు అని భావించిన సమయము తప్పక సఫలమగు కార్యములు సైతము అవివేకి అయిన దూత చేతిలో పడి దేశకాలములకు ప్రతికూలముగా ఆచరింపబడి సూర్యోదయ సమయమున చీకట్లు నశించు రీతి అవి పూర్తిగా నిష్ఫలమగునని ఆలోచించినారు. అంతేగాక లాభనష్టములను కూర్చి ప్రభువు తన సచివులతో చర్చించి నిశ్చయించిన కార్యము అవివేకి అయిన దూత చేతిలో పడినచో అది సఫలము కాదు. ఏలనన అసమర్థులైనను తాము సమర్థులమనుకొను దూతలు కార్యములను చెడగొట్టుదురు గదా అని హనుమంతుడు పలు విధములుగా భావించినారు. శుభం.